ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఫిబ్రవరి 15వతేదీ ఆదివారం 2026 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 15వతేదీ ఆదివారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలతో మీరు ప్రతి అడుగు కూడా ముందుకు వేయగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా చక్కటి వాతావరణం అయితే మీ చుట్టూ ఉండబోతుంది. మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నిటినీ కూడా యథావిధిగా సకాలంలో ముందుకు తీసుకువెళ్ళగలగడం, పూర్తి చేయగలగడం మీకు మానసికంగా మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధంగా ఉండబోతుందండి. పనులలో ఎలాంటి పని భారం కానీ, ఒత్తిడి కానీ లేకుండా సహజంగా మీ బాధ్యతలన్నిటినీ కూడా చక్కగా నిర్వర్తించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. మీ మనసుకు ప్రశాంతతనిచ్చే విధంగా దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారండి. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని వెచ్చించుకోగలుగుతారు. దైవానుగ్రహంతో ప్రతి పనిలోనూ కూడా ముందుకు వెళ్ళగలుగుతారండి. స్నేహితులతోనూ కలిసి, సన్నిహితులతోనూ కలిసి దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనటం మీ మానసికంగా ప్రశాంతతను మరింతగా రెట్టింపు చేసే అవకాశాన్ని అయితే ఇస్తుందండి. ఇక ఏదైతే మీరు ఆర్థిక పరంగా నిలదొక్కుకోవాల్సిన సమయం ఉందో ఆ విషయాలలో కూడా మీరు ఎంతగానో ముందు చూపుతో వ్యవహరించగలుగుతారు. చక్కగా అన్ని విధాలుగా కూడా మీరు ఆదాయాన్ని మెరుగుపరుచుకోవడంలో కానీ, లేదా ఆదాయాన్ని రెట్టింపు చేసే విషయంలో ముందంజలో ఉండటం కానీ, ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా మరింతగా మీరు మెలకువతో జాగ్రత్తగా వాటిని అమలుపరచటం కానీ ఇట్లాంటివి చేసే అవకాశం అయితే ఉండబోతుందండి. ఆదాయం కూడా చక్కగా ఉంటుంది. అయితే ఖర్చులు మాత్రం కాసింత మిశ్రమ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుందండి. అంటే మరీ ఎక్కువగా ఖర్చులు ఉండవు, మరి అలా అని మరీ తక్కువగా ఖర్చులు ఉండవు, మిశ్రమంగా ఉంటాయి. అంటే అంత ఎక్కువ కాదు, అంత తక్కువ కాదు. ఆదాయం ఏదైతే ఉంటుందో దానిని కాసింత పొదుపు నిల్వలలో పెట్టుకునే విధంగా కూడా మీ ఆలోచనలు అయితే ఉండటం కూడా జరుగుతుందండి. అయితే కొంతవరకు అనవసరమైన ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని వాయిదా వేసుకోవటం కానీ ఇట్లాంటివి ఆలోచన చేసుకోగలుగుతారు. కానీ కొంతవరకు ఖర్చులు అనేవి అత్యవసరంగా రావటం కానీ ఇట్లాంటివి కూడా జరిగే అవకాశం అయితే ఉంటుందండి. మిమ్మల్ని వెతుక్కుంటూ మీ చిన్ననాటి స్నేహితులు కానీ, మీ శ్రేయోభిలాషులు కానీ, మీకు ఇష్టమైన వ్యక్తులు కానీ రావటం, వారితో కలిసి మాట మంచి జరపటం కూడా మీకు ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. అన్ని విధాలుగా కూడా వాతావరణాన్ని మీ చుట్టూ ఎలా మీకు అనుకూలంగా మార్చుకోవటం కానీ, ఇతరులతో మెసిలే విషయంలో మీరు మరింతగా జాగ్రత్త వహిస్తూ అందరినీ మెప్పించుకుంటూ మీ పనులను మీరు నిర్వర్తించుకుంటూ వెళ్ళటం కానీ మీకు మరింత అందరి మనస్సుల్లోనూ కూడా చక్కటి స్థానాన్ని సంపాదించుకునే అవకాశాన్ని అయితే ఇస్తుందండి. చిన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీకంటే వయసులో తక్కువ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని విషయాలలోనూ కూడా మీరు చేదోడు వాదోడుగా ఉండటం, వారికి చక్కటి సలహాలను ఇవ్వటం, వారిని ఒక క్రమ పద్ధతిలో ముందుకు నడిపించటం మీరు ఈరోజు చేయగలుగుతారండి. ముఖ్యంగా మీ బాధ్యతల నిర్వహణ ఏదైతే ఉందో అది ఆర్థిక పరమైన బాధ్యతలైనా అయి ఉండొచ్చండి, వ్యక్తిగత పరమైన బాధ్యతలైనా, ఇటువంటి బాధ్యతలు మీ పైన ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా మీరు ఎంతో చక్కగా నిర్వర్తించుకుంటూ మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. బాధ్యతల విషయంలో మరింత అప్రమత్తంగా ఉంటారు. భవిష్యత్తు కోసం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను కూడా తీసుకోగలుగుతారు. మీరు ఆ పనులు చేసేటప్పుడు మరింత రహస్యంగా కొన్ని కొన్ని నిర్ణయాలను కూడా తీసుకోగలుగుతారండి. అంటే మీరు వ్యక్తిగత వ్యవహారాలను కానీ, ఆర్థిక వ్యవహారాలను కానీ నిర్వర్తించే విషయంలో మీరు కొంత గోప్యత అనేది పాటించడం కూడా జరుగుతుంది. అది కూడా మీకు మరింతగా మేలునైతే చేకూర్చబోతుందండి. అన్ని విషయాలను కూడా అందరితోనూ చర్చించకుండా కొంతవరకు గోప్యత ఉంచుకోవటం వల్ల అది మీకు మేలును చేకూర్చే అవకాశం కూడా ఉండబోతుందండి. మీరు చేస్తున్న ప్రతి పనిని కూడా ఎంతో ప్రణాళికాబద్ధంగా చేయగలుగుతారు. అంటే అన్ని విషయాలలోనూ కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం కానీ, ఈ నిర్ణయం తీసుకోవటం వల్ల భవిష్యత్తులో ఎలాంటి మార్పులు జరుగుతాయి అని ఆలోచించుకునే విషయంలో కానీ ఒక చక్కటి ప్రణాళికనైతే వేసుకోగలుగుతారు. ఆ ప్రణాళికాబద్ధంగానే మీరు ప్రతి అడుగు కూడా ముందుకు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. మీకు ఇష్టమైన వ్యక్తులు, మీ ప్రియమైన వ్యక్తుల కోసం ఏదైనా వస్తువులను కానీ, వస్త్రాలను కానీ ఇట్లాంటివి కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే ఉండబోతుందండి. వారి కోసం ఏమైనా బహుమతులు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉండబోతుందండి. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ కూడా మీరు మరింత ముందంజలోకి వెళ్ళటానికి అవసరమైన ప్రతి నిర్ణయాన్ని కూడా మీరు ఎంతో తెలివితేటలతో తీసుకోగలుగుతారండి. చక్కగా ప్రతి ఒక్కరితోనూ కూడా స్నేహపూర్వకంగా ఉండాలనే ఆలోచనతో అందరినీ కలుపుగోరుతనంతో అందరినీ కలుపుకుంటూ మీరు ప్రతి విషయాన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అంటే కొంతవరకు మీరంటే ఇష్టపడని వ్యక్తులనైనా సరే, లేదా మీ మీ ఎదుగుదలను ఓర్వలేని వ్యక్తులనైనా సరే, ఎటువంటి వ్యక్తులనైనా కూడా మీరు వారి పట్ల ఎలాంటి ద్వేషాన్ని చూపించకుండా అందరూ మనవారే అన్నట్లు అందరితోనూ కూడా సఖ్యతగా ముందుకు వెళ్ళటం కూడా మీ మానసిక ప్రశాంతతను మరింతగా వృద్ధి చేస్తుందండి. ఇక కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి కూడా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా వారు అమలుపరచగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా చక్కటి బాధ్యతగా యుతంగా అందరూ కలిసి నిర్ణయాలు తీసుకోవటం, స్నేహపూర్వకంగా ఉండటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏవైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం, కొంతవరకు జాగ్రత్తలను వహిస్తూ మీరు ముందుకు వెళ్ళటం వల్ల చక్కగా మీ పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సకాలంలో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారండి. ఏదైతే తరగతి గదిలో పరీక్షలు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా మీరు అనుకున్న స్థానంలో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మీకు మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడులు పెట్టే ముందు మీరు ఆలోచించి మీ యొక్క శ్రేయోభిలాషుల సలహాలను తీసుకుంటూ మరి తెలివిగా పెట్టుబడులు పెట్టడం వల్ల మరింత లాభాలను పొందే అవకాశం కూడా ఉండబోతుందండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీకు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో వాటన్నిటినీ కూడా చక్కగా అమలుపరుచుకోగలుగుతారు. పనిభారం, ఒత్తిడి సహజంగా తగ్గించుకుని చక్కగా మీరు ప్రతి పనిని సకాలంలో బాధ్యతగా పూర్తి చేసుకోగలుగుతారండి. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని కోరుకున్న విధంగా మీరు అనుకున్నట్లే సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మీకు మరింతగా కలిసి వస్తుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా ముందుగా ఆలోచించి అమలుపరుచుకోగలుగుతారండి. వ్యాపారంలో మీరు అనుకున్న రీతిగా ప్రతి నిర్ణయాన్ని అమలుపరుస్తూ మీరు లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే మీరు చక్కగా బాధ్యతలన్నిటినీ నిర్వర్తించుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని ఎంతో ప్రణాళికాబద్ధంగా అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. అనుకున్న విధంగా మీరు సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఎంతో చక్కటి రోజుగా ఉండబోతుందండి. మీ ప్రతి ప్రయత్నం కూడా ముందుకు వెళుతుంది. చక్కగా తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని వెచ్చించుకుని మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. స్నేహితులు, సన్నిహితులతో కలిసి కాసింత విరామ సమయాన్ని గడుపుకోగలుగుతారు. అనుకున్న ప్రతి పనిని సకాలంలో బాధ్యతగా పూర్తి చేస్తూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు మీ బాధ్యతలన్నింటినీ కూడా ఎంతో తెలివితేటలతో సకాలంలో పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో ఆలోచనాత్మకంగా ప్రణాళికాబద్ధంగా అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. మీరు అనుకున్న విధంగా ప్రతి పనిని పూర్తి చేసుకుని సకాలంలో చక్కటి ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీరు రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుందండి. మీ బంధంలో మీరు తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. భాగస్వామితో కలిసి కాసింత ఏకాంత సమయాన్ని గడుపుకోగలుగుతారు. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చక్కటి నిర్ణయాలను, సలహాలను అందిస్తూ ఇద్దరి మాట ఒకటే ఎంతో చక్కగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా తెలివైన నిర్ణయాలతో మీ భవిష్యత్తుకు సంబంధించిన విషయాలతో చక్కటి ఆలోచనలతో ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారండి. ఇక ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ వ్యవహారాలు చేసే వ్యక్తులకు కూడా మీ ఆలోచనలన్నింటినీ కూడా ప్రణాళికాబద్ధంగా అమలుపరుచుకుంటూ వెళ్ళే అవకాశం లభిస్తుందండి. 10 మందికి మేలు చేసే విధంగా మీరు ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. చక్కటి సలహాలతో ప్రతి పనిని చేస్తూ గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తులతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా మార్పులు జరగటం, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా నిర్ణయాలు తెలియటం, మీకు అనుకూలమైన విధంగా చక్కటి ఫలితాలను పొందటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా చక్కటి ఫలితాలతో, అనుకూలమైన ఫలితాలతో మీరు ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పసుపు పచ్చని అరటిపళ్లను ఆహారంగా తినిపించటం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.